ఒక ఆవు దూడ చెరువులో నీళ్లు తాగడానికి వెళుతుంది. నీళ్లు తాగుతూ ఉండగా కాళ్ళు జారి నీటిలో పడిపోతుంది. ఎంత ప్రయత్నించినా బయటకు రాదు. నీటిలో మునిగిపోయి చనిపోతుంది. ఆవు దూడ ఎంతటికీ తిరిగి రాకపోవడంతో తన తల్లి ఆవు అంతా వెతుకుతుంది. ఎక్కడ వెతికినా ఆవు దూడ దొరకదు. బాధగా తన ఇంటికి వెళుతుంది. ఆత్మగా మారిన ఆవు దూడ తన తల్లి దగ్గరకు వెళుతుంది. జరిగిందంతా చెబుతుంది. కానీ దూడ ఆత్మగా ఉండటం వల్ల దూడ మాటలు ఆ తల్లికి వినిపించవు. ఆవుదూడ యొక్క శరీరం చెరువులో ఉండిపోవడంతో ఆవుదూడ యొక్క ఆత్మ శాంతించక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఒకరోజు బ్లాక్ బుల్ నీళ్ళు తాగడానికి ఆ చెరువు దగ్గరికి వెళుతుంది. అప్పుడు అక్కడ పడి ఉన్న ఆవు దూడ శవం చూసి వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ ఆవుకు జరిగిందంతా చెబుతుంది. అప్పుడు ఆవు చాలా ఏడుస్తుంది. రెండూ కలిసి పరిగెట్టుకుంటూ ఆ చెరువు దగ్గరికి వస్తాయి. అప్పుడు ఆ బ్లాక్ బుల్ ఆ ఆవు దూడను పైకి తీస్తుంది. అప్పుడు ఆ ఆవు ఆవు దూడను చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆ ఆవు దూడ కూడా ఏడుస్తుంది. ఇంకా ఎవరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయలేదు అని.